జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టరు 4 విభాగము 50, ధర్మరాజు ధర్మ సంస్థాపనలో భాగంగానే అసత్యం ఆడుట, అది ఏ విధంగా ఉన్నదో మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. విరాట పర్వంలో ధర్మరాజాదులు ఒక సంవత్సరం పాటు విరటుని కొలువులో అజ్ఞాతవాసం చేయడానికి వెళ్తారు. విరటుడు ఆ దేశానికి రాజు. అతని దగ్గరకు ధర్మరాజు అని చెప్పి వెళ్ళడానికి లేదు. ఎందుకంటే అజ్ఞాతవాసము అనేది ఎవరికీ తెలియకుండా జరగవలసిన కార్యక్రమం ఒక సంవత్సరం పాటు అని పునర్జ్యోతములో ఒప్పందము ఉన్నది కదా. ఆ ఒప్పందము మేరకు ధర్మరాజు తాను ధర్మరాజు అని చెప్పక వేరే పేరుతో విరాటరాజు కొలువులో చేరుతాడు. ఆ ఎపిసోడ్ను మనం చూద్దాం. ధర్మరాజు వేరే ఒక కంకుబట్టు అనే వేషధారణలో విరాటరాజు ఆస్థానానికి వస్తాడు. వచ్చి, మీ ఆస్థానంలో ఏదన్నా చిన్నపాటి ఉద్యోగం మాకు ఇవ్వండి, ఒక సంవత్సరం పాటు మిమ్మల్ని నేను సేవించుకుంటాను అని అంటాడు ధర్మరాజు విరాటరాజును. అక్కడ ఎంతంటే ధర్మరాజు మహావీరుడు, మహావీరులకు అన్నదమ్ములకు అన్న, గొప్పవాడు, రాజసూయాగం చేసినవాడు, ఎంతో శక్తివంతుడు, ధనవంతుడు, రాజ్యవంతుడు అయినప్పటికీ నేడు ఏమీ లేనివాడయ్యాడు. అందుకని ఓ చిన్న రాజు, నేటి రాజస్థాన్, నాటి విరాటుని సామ్రాజ్యం, అక్కడ ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసానికి వెళ్ళాడు ధర్మరాజు, అతని తమ్ముడు, భార్య. ఇది ఎట్లా ఉందంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో రామకృష్ణ కవి అన్నట్లుగా కుంజర యోధంబు దోమ కుత్తుకొజొచ్చాను.
కుంజర యోధం అంటే ఏమిటి? ఏనుగు దోమ గొంతుకులో వెళ్ళి చచ్చింది. దోమ గొంతుకులో ఏనుగు సొస్తుందా? సొచ్చలేదు. ఇక్కడ సొచ్చింది కదా, అట్లా వర్ణించారు. అంటే అంత గొప్ప ధర్మరాజు విరాటరాజు యొక్క కొలువులో పని కోసము వెళ్ళి అసత్యం చెప్పక తప్పదు. ఎందుకంటే పునర్జ్యోతంలో నియమం ప్రకారము తాను ధర్మరాజు అని చెప్పకూడదు గనుక. అడిగేసరికి ఆ మహారాజు విరాటుడు అంటాడు, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఎవరు? మీ పేరు ఏమిటి? మీ దేశమేది? మీ వృత్తాంతమేది? అన్నీ నాకు వివరంగా చెప్పు అని అంటాడు విరాటరాజు ధర్మరాజును. విరాట మహారాజా, నా పేరు కంకుభట్టు అను అందరూ, నేను బ్రాహ్మణుడిని. నేను పుట్టిన దేశము కురుదేశము. నేను ధర్మరాజుకు స్నేహితుడిని. నేను సన్యాసము స్వీకరించి ఉన్నాను. నేడు ధర్మరాజు అతని సోదరులు ఎటో వనవాసాలకు అజ్ఞాతవాసాలకు వెళ్ళిపోయారని విన్నాను. అందుకనే నేను మీ దగ్గర ఒక సంవత్సరం పాటు కొలువులో పనిచేయాలని వచ్చాను. దయచేసి నాకు పని ఇవ్వండి. నేను మీకు కాలక్షేపానికి ఉపయోగపడే సరదా కబుర్లు చెప్తాను, ధర్మసూత్రాలు చెప్తాను, మీకు వినోదాన్ని కలిగిస్తాను. నా పేరు కంకుభట్టు అని వినయంగా, విధేయతగా, గౌరవంతో ధర్మరాజు తన వృత్తాంతాన్ని అజ్ఞాతవాస నిమిత్తము ఆ విధంగా చెప్పాడు. అలాగుననే పునర్జ్యోతంలో పాండవులు ఓడిపోయారు గనుక ఒక సంవత్సరం పాటు ఎవరికి తెలియకుండా అజ్ఞాతవాసం చేయాలి. ఆ నిబంధనకు అనుసరించియే భీముడు కూడా వడలుడు అనే వేరే పేరుతో విరాటరాజు యొక్క కొలువులో పనికి చేరుతాడు వంట మనిషిగా. అలాగే మహావీరుడు సవ్యసాచి శ్రీకృష్ణ పరమాత్మునికి బావమరిది అయినటువంటి అర్జునుడు కూడా అతని కొలువులో నాట్యాచార్యుడుగా చేరుతాడు. అతని పేరు బృహన్నల. అలాగే నకులుడు తామస గ్రంథిగాను, సహదేవుడు తంత్రీపాలుడుగాను చేరి గుర్రముల పోషణ, పశుపోషణ అనే కళలలో వారు అక్కడ రాణిస్తారు. తదుపరి మహాపతివ్రత శిరోమణి అయినటువంటి పతివ్రత ద్రౌపది మాత విరాటుని కొలువులో సైరంధ్రి అనే పేరుతో రాజప్రాసాదంలో చేరుతుంది. అక్కడ రాణికి చెలికత్తెగా ఉంటూ రాణికి తలదువ్వుట, చీర కట్టుట, బొట్టు పెట్టుట ఇలాంటి అందమైన పనులు మహారాణి చేయడానికి ఆమె అక్కడ పని మనిషిగా చేరుతుంది. చూడండి, మహారాజ్ఞి ద్రుపద మహారాజు యొక్క పుత్రిక అగ్నిలో పుట్టింది. మహావీరులు, దేవతలను కూడా జయించగల వీరులకు భార్య అయ్యింది. ధర్మరాజాదులు రాజసూయ యాగము అంటే మహా గొప్ప యాగం చేయగా ఆ ధర్మరాజు పక్కన సింహాసనంపై కూర్చొని ఆ రాజసూయ యాగాన్ని విజయవంతంగా చేసి ఆ గాలి, ఆ ధూపము, దీపము అన్నీ తన కురులకు పట్టించి మహోన్నతమైనటువంటి స్థాయిని చేరుకున్న ఆ ద్రౌపదీ మాత నేడు ఒక చిన్న రాజు భార్యకు చెలికత్తిగా, ఆమెకు అందచందాలు తీర్చిదిద్దే మనిషిగా, పని మనిషిగా, సైరంధ్రిగా ఇక్కడ చేరింది ఆ ద్రౌపదీమాత. ద్రౌపదీమాత పడిన కష్టములు మనకు చరిత్రలో ఇంకెవరు పడినట్లుగా తెలియదు. మనకి తెలుసు, మాత సీతాదేవి మహాపతివ్రత శిరోమణి. ఆమెను దుష్ట రావణుడు ఎత్తుకుపోయి ఒక సంవత్సరం పాటు అతని అధీనంలో ఉంచాడు. సీతాదేవిని వాడు ముట్టుకోవడానికి కష్టము. ఎత్తుకుపోయినప్పుడు ముట్టుకున్నాడు, కాదనలేము. కానీ దుష్టకార్యాలు చేయలేడు సీతాదేవితో అతడు. ఎంతో బాధపడింది తల్లి. అలాగే ఇంకొక రాక్షసుడు సీతమ్మను ముట్టుకున్నాడు, ఎత్తుకున్నాడు. ఇన్ని బాధలకు కూడా పడింది సీతాదేవి. కానీ ఇక్కడ ద్రౌపది మాత విషయానికి వస్తే, ద్రౌపదీ మాత అగ్నిలో పుట్టింది, పరమపావని, ఐదుగురు ఉత్తములు మహావీరులకు భార్య అయ్యింది శివుని వర ప్రభావం వల్ల.
మహాయజ్ఞమైనటువంటి యజ్ఞాలను తన భర్తతో కూర్చి చేసింది. కానీ ఏక వస్త్రగా ఉండి బహిష్ట సమయంలో ఉండగా తనను తన భర్త జూదంలో ఓడిపోతే తన మరిది దుర్యోధను యొక్క ఆనతి మేరకు ఇంకో మరిది దుశ్శాసనుడు వచ్చి ఆమెను జుత్తుబట్టి ఈడ్చుకొని పోయి వందల మంది ఉన్నటువంటి మహాకురుసభలో ఆమెకు పరాభవం జరిగింది. మామూలు పరాభవం కాదు. అందరూ చూడ్డానికి గాను ఆమె యొక్క వస్త్రములను బలవంతంగా ఇప్పేశారు. పరమాత్ముడు కాపాడకపోతే ఆమె శీలం ఏమయ్యేది? ఆమెను ఆ దుర్మార్గ బుద్ధి అయినటువంటి కర్ణుడు వేశ్య, బందకి, లంజ అనే పదము వాడాడు. ఈమె బందకి గనుక అందరూ ఈమెని బట్టలు ఇప్పి చూడవచ్చు అన్నాడు. కురు సామ్రాట్ దుర్యోధనుడైతే తన తొడపై వచ్చి కూర్చో అని కనుసైగ చేశాడు. ఇన్ని బాధలు ఓర్చినటువంటి ద్రౌపది మహాసాధ్యమని తన భర్తలతో అరణ్యవాసానికి వెళ్ళింది. అక్కడ దుర్మార్గుడైనటువంటి ఆమెకు ఆడపడుసు భర్త సైంధవుడు వచ్చి ఆమెను బలాత్కరించబోయాడు. లొంగకపోతే ఆమెను ఎత్తుకొని పోయి తన రథానికి కట్టి తీసుకుపోయాడు. భర్తలు కాపాడారు. నేడు ఆ మహాసాధ్యమని విరాటరాజు కొలువులో శరీంద్రిగా పనిమనిషిగా చేరితే దుష్ట కీచకుడు ఆమెను మోహిస్తాడు. ఆమె కాదంటే అతడు ఆమెను చెంగుబట్టి ఈడ్చి మరలా పూర్వము వలె ఆ విరాటరాజు ఆస్థానంలో సభ జరుగుతుండగా ఆమెను ఆ సభలో ఈడ్చివేసి ఆమె యొక్క వెనుక భాగము పిరుదులపైన తన్ని పడేస్తాడు. తదుపరి ఆ దుష్ట కీచకుడిని భీముడు సంహరించగా ఆ మాత ద్రౌపదిని కీచకుని సోదరులు 100 మంది వచ్చి కొడుతూ తిడుతూ తీసుకుని వెళ్ళి ఒక నాటు బండిపై ఎక్కించి ఆమెకు నిందిస్తూ తీసుకొని వెళ్ళి ఊరేగింపుగా సజీవ దహనం చేద్దామని తీసుకుపోతారు. అక్కడ భీముడు ఆమెను కాపాడి ఆ ఉపకీచకులందరినీ సంహరిస్తాడు. అంటే ఎక్కడ చూసినా కూడా ద్రౌపదీ మాత అవమానములు పడుతూనే ఉంటుంది. ఆమె ధర్మం తప్పని స్త్రీమూర్తి. తన మామ ద్రుపదరాజు 3 కోరికలు ఇస్తానంటే నాకు వద్దు, నేను రాచకన్యను, రాచకాంతను, నాకు 2 కోరికలు మించి అవసరం లేదు అని చెప్పినటువంటి ధీరవనిత ద్రౌపదీమాత. సత్యభామాదేవి వంటి వారికే ధర్మాలు నీతులు చెప్పినటువంటి గొప్ప స్థాయి ద్రౌపదీమాతది. ద్రౌపదీమాత ధర్మానికి ఒక ప్రతీక మహాభారతంలో. ద్రౌపదీమాతకు 5 బిడ్డలు కలుగుతారు. ఆ ఉపపాండవులను అన్యాయంగా నిందిస్తున్న వారిని సంహరించేస్తాడు అశ్వత్థామ. అతడిని సంహరిస్తామని భీముడు అర్జునుడు వెళ్తే వద్దు, గురుపుత్రుడు అతడు పాపాలు చేశాడు, మీరు కూడా పాపాలు చేసి గురుపుత్రుడిని సంహరిస్తే ఆ గురుపుత్రుని తల్లి గురుమాత ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. ఎందుకంటే నా 5 కుమారులు చనిపోయారు, ఇప్పుడు ఎంత బాధపడుతున్నానో నా గర్భశోకం నాకు తెలుస్తుంది. అలాంటి గర్భశోకం మళ్ళా ఆ కృపికి ఇవ్వవద్దు. కృపి అంటే ఆయన తల్లి అని ధర్మంగా ప్రవర్తించిన మహాసాధ్వీమణి ద్రౌపదీమాత. ఆమెకు వందనాలు. జై శ్రీమన్నారాయణ.